Mahabubabad జిల్లా వ్యవసాయ అధికారి విజయనిర్మల గారు మనతో ఉన్నారు. మేడం చెప్పండి, జిల్లాలో ఇప్పటి వరకు యూరియా ఎంత దిగుమతి అయింది? యూరియా విషయంలో కూడా రైతులు ఒక రైతుల్లో ఆందోళన ఉన్నది, రైతులకు ఏం చెప్తున్నారు?
ప్రస్తుతానికి మన దగ్గర యూరియా అవైలబిలిటీ చాలా చక్కగా ఉందండి. దాదాపు మూడు వేల మెట్రిక్ టన్నుల దాకా మన దగ్గర అవైలబుల్గా ఉంది. పదమూడు వందల మెట్రిక్ టన్నులు ప్రైవేట్ డీలర్స్ దగ్గర, ఐదు వందల డెబ్బై సొసైటీస్లో ఉంది. పదకొండు వందల ఎనిమిది మెట్రిక్ టన్నులు మార్క్ఫెడ్లో సొసైటీస్కి ప్రొవైడ్ చేయడానికి రెడీగా ఉందండి. రెండు వేల తొమ్మిది వందల చిల్లర వరకు కూడా, అంటే దాదాపు మూడు వేల మెట్రిక్ టన్నులు యూరియా అవైలబుల్గా ఉంది. యూరియా లేదని ఫార్మర్స్ ప్యానిక్ సేల్స్ చేస్తున్నారు. అంత ప్రాబ్లం ఏం లేదు. మన దగ్గర యూరియా సఫిషియెంట్గా కొరత అయితే ఏమీ లేదు. సో ఫార్మర్స్ ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. గత సంవత్సరంతో పోలిస్తే మూడు మనము ఇప్పటి వరకు జూలై నెల వరకు కూడా దాదాపు నాలుగు వేల మెట్రిక్ టన్నులు ఎక్సెస్ యూరియా మనకి కొనుగోలు చేయడం జరిగింది. సో మా యూరియా గురించి ఇబ్బంది లేదు. ముఖ్యంగా రైతులకు మేము వ్యవసాయ శాఖ తరఫున మనవి చేసేది ఏంటంటే, రైతులు ఓన్లీ యూరియా ఒకటే కాదండి, పంటకు కావాల్సిన మూడు స్థూల పోషకాలు నత్రజని, భాస్వరం, పొటాష్, మూడు స్థూల పోషకాలు, అంతేకాకుండా పదహారు రకాల సూక్ష్మ పోషకాలు కూడా అవసరం ఉంటుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకొని యూరియా ఒకటి తక్కువ రేటుకు వస్తుందని వాడకుండా మిగిలిన అన్ని పోషకాలు మొక్కకు ఇచ్చినట్లయితేనే మొక్క ఆరోగ్యవంతంగా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి యూరియా వాడటం వలన మొక్కలు బాగా సాగిపోయి పురుగులు కానీ తెగుళ్ళు కానీ ఈజీగా అటాక్ అయ్యి వర్షాలు వచ్చినప్పుడు, గాలులు వచ్చినప్పుడు కింద పడిపోవటం, లేకపోతే తెగుళ్ళు పురుగులు బాగా త్వరగా దానికి అటాక్ అయ్యి మొక్క దెబ్బతింటం జరుగుతుంది. తుఫాన్లు వచ్చినప్పుడు పడిపోవటం లాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. కాబట్టి తగు మోతాదులోనే యూరియా వాడాలని చెప్పేసి రైతు సోదరులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. అంతేకాకుండా యూరియాని నానో యూరియా రూపంలో మనం స్ప్రే చేయటం కూడా చాలా మంచిదండి. మనము పైపాటుగా రెండు రెండో దఫా మూడో దఫా ప్యాడీలో కానీ మిగిలిన కాటన్లో కానీ మనము బెట్ట పరిస్థితుల్లో కానీ అలాంటి పరిస్థితుల్లో యూరియాని పైన పిచికారీ చేసుకున్నట్లయితే మొక్కలు త్వరగా కోలుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది.
షాప్ యాజమాన్యాలకు కూడా కృత్రిమ కొరత ఏర్పరుస్తున్నారని, అలాగే రైతుల్లో కూడా కొంచెం అవగాహన ఏర్పరచాలని చెప్పుకుంటారు. రైతులు అవగాహన రావాలంటే ఏం చెప్తారు? రైతులకు ఏం చెప్తారు? అటు యాజమాన్యాలకు ఏం చెప్తారు? కృత్రిమ కొరత అనేది ఏర్పడుతుంది బాగా.
ఎక్కడా కూడా కృత్రిమ కొరత లాంటిది సృష్టించకుండా వ్యవసాయ శాఖ ఫీల్డ్ లెవెల్లో, మండల లెవెల్లో వ్యవసాయ అధికారులు, క్లస్టర్ లెవెల్లో, గ్రామాల లెవెల్లో వ్యవసాయ విస్తరణాధికారులు, తర్వాత సంయుక్త సంచాలకులు ఏడిఏలు, సహాయ సంచాలకులు ఏడిఏలు కూడా అందరూ కలిసి ఫీల్డ్లో తిరుగుతున్నారండి. అన్ని చోట్ల కూడా రోజుకి మన కలెక్టర్ గారి గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారం, గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం ప్రతిరోజు కూడా కనీసం మూడు నుంచి నాలుగు ఫర్టిలైజర్ షాప్స్ అన్ని కూడా రెగ్యులర్గా ఇన్స్పెక్షన్ చేస్తున్నారు. ఎక్కడ కృత్రిమ వాళ్ళు వెళుతున్నప్పుడు కూడా అక్కడ ఉన్న ఫార్మర్స్కి ఎడ్యుకేట్ చేస్తున్నారు. తర్వాత రైతు వేదికాస్కి ఈ ఫార్మర్స్ రిజిస్ట్రేషన్ చేయడానికి కూడా ఫార్మర్స్ వస్తున్నారు. వాళ్ళందరికీ కూడా చెప్తున్నాము, ఎలా ఎక్కడా కూడా ప్రైవేట్ డీలర్స్ ఇలాంటి ఎవరైనా కృత్రిమ కొరతలు సృష్టించినట్లయితే కానీ, ఎక్కువ రేట్లకు అమ్మినట్లయితే కానీ వాళ్ళ మీద స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవడానికి మేము రెడీగా ఉన్నాము. ఆ విషయాన్ని మా వ్యవసాయ అధికారులు ఫీల్డ్ లెవెల్లో ప్రతి షాపులోకి వెళ్ళినప్పుడు కూడా అక్కడ షాపు యాజమాన్యాలను కూడా హెచ్చరించడం జరుగుతుంది. సో దాన్ని బట్టి మన జిల్లాలో మాత్రం అటువంటి పరిస్థితులు ఏమీ ఇప్పటికి నమోదు కాలేదండి.
షాప్ యజమాని విషయంలో ఫెర్టిలైజర్స్ కావచ్చు, పెస్టిసైడ్స్ కావచ్చు, వారి యొక్క షాపులో ఎలాంటి నియమ నిబంధనలు పాటించాలంటారు?
ముఖ్యంగా షాపు యాజమాన్యాలకు వచ్చేసి వాళ్ళు ఫర్టిలైజర్స్ సంబంధించి కానీ, సీడ్ సంబంధించి కానీ, పెస్టిసైడ్ సంబంధించి కానీ వాళ్ళు ముఖ్యంగా ఏంటంటే బోర్డు డిస్ప్లే చేయాలండి. అక్కడ వాళ్ళకి స్టాక్ బోర్డు అంటారు. అంటే వాళ్ళ దగ్గర ఏమేమి స్టాక్ ఎంతెంత ఉంది, ఏ వెరైటీ ఎంతెంత ఉంది అనేది దాని దాని ప్రకారం ఎంత క్వాంటిటీ ఉంది, తర్వాత దాని రేట్ ఎంత అనేది తప్పనిసరిగా డిస్ప్లే చేయాలి. ఆ రోజు ఉదయం వాళ్ళ స్టాక్ ఎంత ఉంది అనేది ప్రతిరోజు ఉదయం వాళ్ళు అక్కడ డిస్ప్లే చేయడం జరుగుతుంది. అవన్నీ కూడా తప్పనిసరిగా మన వ్యవసాయ విస్తరణాధికారులు, వ్యవసాయ అధికారులు కూడా బాగా విగరస్గా తిరుగుతున్నారు ఫీల్డ్ లెవెల్లో. వాళ్ళు ప్రతిరోజు ఇన్స్పెక్ట్ చేస్తూ అక్కడ కరెక్ట్గా ఉందా లేదా అనేది కూడా చూసుకొని ఎక్కడైనా ఉంటే కనుక వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి కూడా వెనకాడట్లేదు. ఎక్కడ కూడా మనకు ఆ సమస్య లేదు, అందరూ డిస్ప్లే చేస్తున్నారు, ఇబ్బంది అయితే ఏం లేదండి. తర్వాత వాళ్ళు బిల్ బుక్స్ మెయింటైన్ చేయాలి తప్పనిసరిగా. ఎవరైతే ఫార్మర్ వస్తారో ఫార్మర్కి బిల్ ఇవ్వాలి, హార్డ్ కాపీ బిల్ ఇవ్వాలి, దాని మీద ఫార్మర్ సంతకం ఉండాలి, తర్వాత అమ్మిన ఆయన సంతకం కూడా ఉండాలి. అంతేకాకుండా పిఓఎస్ మెషిన్స్ మనము మెషిన్లో కూడా తప్పనిసరిగా ఫార్మర్కి బిల్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఎంతకి అమ్మారు అనేది వాళ్ళ ఆధార్ నెంబర్ తీసుకొని దాంట్లో కూడా కంపల్సరిగా స్టాక్ డిడక్ట్ చేయాల్సిందే. ఎందుకంటే పిఓఎస్ మెషిన్లో ఉన్న స్టాకు, తర్వాత గ్రౌండ్లో ఉన్న స్టాకు, వాళ్ళ స్టాక్ రిజిస్టర్లో ఉన్న స్టాక్ కూడా టాలీ అవుతుందా లేదా అనేది కూడా మేము ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుందండి.
కొంతమంది షాప్ యజమానులు జీరో ప్రొడక్టివిటీ పేరుతో రిజిస్టర్లో ఎంటర్ చేయలేదని చెప్పేసి కూడా అంటున్నారు. దీని దీని మూలంగా రైతులు కూడా అత్యధికంగా నష్టపోతున్నారు, పంట నష్టపోతున్నాము అని చెప్పేసి కూడా అంటున్నారు. జీరో ప్రొడక్ట్ అంటే ఏంది? రైతులు వీటి విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? వాళ్ళకి ఎలాంటి సలహాలు సూచనలు ఇస్తారు?
జీరో ప్రోడక్ట్ అట్లాంటివి ఏం లేదండి. కంపల్సరిగా వాళ్ళు ఎవరైతే రైతులు సేల్స్ చేస్తున్నారో ఆ సేల్ కరెక్ట్గా ఉందా లేదా అనేది మేము ఇన్స్పెక్ట్ చేస్తున్నాము. తర్వాత ఆ రోజు సేల్ ఎంత అయింది అనేది చూసుకొని స్టాక్ రిజిస్టర్లో నుంచి ఆ సేల్ తీసేస్తే పిఓఎస్ మెషిన్లో సేల్ ఎంత అయింది అది ఇది టాలీ అవుతుందా లేదా అని కూడా చూస్తున్నాం తప్పనిసరిగా. ప్రతిరోజు కనీసం నాలుగు షాపులు, మినిమం నాలుగు షాపులు వ్యవసాయ అధికారులు ఇన్స్పెక్ట్ చేసినప్పుడు ఎక్కడైనా ఈ వేరియేషన్ ఉందనేది కూడా చెక్ చేస్తున్నారు. అలాంటిది ఏమీ మన దగ్గర నమోదు కాలేదు. ప్రతిరోజు ఇన్స్పెక్షన్ రిపోర్ట్స్ కూడా మనం పంపించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం కలెక్టర్ గారి ద్వారా గౌరవ చీఫ్ మినిస్టర్ గారికి కూడా రోజు డైలీ రిపోర్ట్ కూడా పంపడం జరుగుతుందండి.
కొంతమంది షాప్ యజమానులు కూడా వారికి ఎలాంటి అవగాహన లేకుండా, వాళ్ళకి ఎలాంటి అర్హత లేని వాళ్ళు కూడా షాపు నడుపుతున్నారని చెప్పేసి, వీటి వల్ల కూడా వారికి రైతులకు ఏ ప్రోడక్ట్ పడితే ఆ ప్రోడక్ట్ వాళ్ళకి అంటబెడుతున్నారని చెప్పేసి, దీనివల్ల కూడా నష్టపోతున్నారని చెప్పేసి కూడా ఆరోపణలు వస్తున్నాయి. వారికి ఏం ఉండాలంటారు?
సీజన్ స్టార్టింగ్లోనే all fertilizer, pesticide and seed dealers అన్నిటి కూడా మండల్ లెవెల్లో ప్రతి మండలంలో కూడా మీటింగ్స్ కండక్ట్ చేశారు వ్యవసాయ అధికారులు. తర్వాత డివిజన్ లెవెల్లో అసిస్టెంట్ డైరెక్టర్స్, సహాయ సంచాలకులు కూడా డివిజన్ లెవెల్లో కూడా మీటింగ్స్ పెట్టి వాళ్ళు ఎటువంటి రిజిస్టర్స్ మెయింటైన్ చేయాలి, ఏమేం చేయాలి అనేది కూడా చెప్పడం జరిగింది. వా తర్వాత వాళ్ళు చాలామంది మన దగ్గర దేశీ కోర్స్ అని అంటారు, ఇన్పుట్ డీలర్స్కి నలభై ఎనిమిది క్లాసులు అంటే నలభై ఎనిమిది వారాల పాటు క్లాసెస్ నిర్వహిస్తారండి. వాటిల్లో కూడా మన దగ్గర కూడా దాదాపు నాలుగైదు బ్యాచెస్ ఇప్పటి వరకు అయినాయి. ఆ క్లాసెస్ ద్వారా కూడా చాలా మంది ప్రతి బ్యాచ్లో నలభై మంది ఉంటారు. వాళ్ళైతే ఆల్రెడీ ట్రైన్డ్ ట్రైన్ అయిన వాళ్ళు కరెక్ట్గా ఏ పురుగుకి ఏ మందు ఇవ్వాలనేది కూడా తెలుస్తుంది. మిగిలిన వాళ్ళది కూడా వాళ్ళకు కూడా ఒకవేళ వాళ్ళకి అవగాహన లేకపోతే వ్యవసాయ అధికారిని కనుక్కొనే వాళ్ళని ఇవ్వమని చెప్తున్నాము. రైతులకు కూడా మేము ఏంటంటే మీటింగ్స్లో కానీ ప్రతి మంగళవారము ప్రతి రైతు వేదికలు అంటే దాదాపు యాభై రైతు వేదికల్లో మనకి వీడియో కాన్ఫరెన్సింగ్ సిస్టమ్ ఉంది. దాని ద్వారా కూడా ఫార్మర్స్ని ఎడ్యుకేట్ చేస్తున్నాము. ఈ సీజన్లో ఈ టైంలో ఏ పురుగు ఉంది, ఏ తెగులు ఉంది, ఏ మందులు కొట్టాలి, ఎరువులు ఎంతెంత వేయాలి అనేది కూడా వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎక్కడ కూడా గ్యాప్ రాకుండా ఫార్మర్స్ని ఇటువైపు నుంచి ట్రైన్ చేస్తున్నాం, అటువైపు నుంచి పెస్టిసైడ్ డీలర్స్ని కూడా ట్రైన్ చేస్తున్నాం. కాబట్టి అటువంటి పరిస్థితులు ఏమి మన దగ్గర నమోదు కాలేదు.
జిల్లాలో ఇప్పటి వరకు ఎన్ని షాపులు ఇన్స్పెక్ట్ చేశారు? ఒకవేళ నియమ నిబంధనలు పాటించిన వాళ్ళకి ఎలాంటి చర్యలు తీసుకున్నారు ఇప్పటి వరకు?
దాదాపు ఇప్పటి వరకు కూడా ఐదు వందల ఎనభై షాపులు ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్పెక్షన్స్ అన్ని షాప్స్ కూడా ఒకసారి హండ్రెడ్ పర్సెంట్ ఇన్స్పెక్షన్స్ అయిపోయినాయండి. తర్వాత మరలా కూడా రెగ్యులర్ ఇన్స్పెక్షన్స్ కూడా జరుగుతున్నాయండి.
ఇది రైతులు చెప్తున్నారు. ప్రధానంగా ఎలాంటి కృత్రిమ కొరత లేదు. రైతులు కూడా ఏదైనా పెస్టిసైడ్స్ కావచ్చు, ఫెర్టిలైజర్స్ కావచ్చు కొన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో బిల్ తీసుకోవాలి. వారు కూడా ధరల పట్టిక నిర్ణయించాలి, పట్టిక షాపులలో క్లియర్గా కనిపించాలని చెప్పేసి కూడా యాజమాన్యాలకు కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ శ్రావంతో వెంకన్న, mahabubabad జిల్లా న్యూస్.